హలో అండి, నమస్తే. నా పేరు Anu. Welcome to my channel nature gardener. మీలో ఎవరైనా మన ఛానల్కి ఫస్ట్ టైం వచ్చి ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. అప్పుడు నేను పెట్టిన ఇలాంటి మంచి మంచి వీడియోలన్నీ ముందుగా మీరే చూసేయచ్చు అనమాట. కనకాంబరాలు చూడండి, అసలు ఎంత బాగా పూసాయో చూడండి. అంటే ఈ కనకాంబరాలు అంటే మన దేశవాళీ ఈ కనకాంబరాలు మనకి ఈ ఎండలు ఎక్కువగా ఉన్నప్పుడు చాలా చక్కగా పూస్తాయండి. చూడండి, నేను ఒక చిన్న మొక్క తీసుకొచ్చి వేసానండి. అంటే నేను నారు తీసుకొచ్చి వేసానండి. అవి వేసినప్పుడు నాకు ఒక మొక్కే బతికినట్టుంది. అప్పుడు ఒక మొక్క తర్వాత బోల్డ్ అన్ని సీడ్స్ వచ్చాయి. దాని నుంచి ఇంకా చాలా మొక్కలు అయితే మన గార్డెన్లో వచ్చాయి. కానీ నాకు వేరే కుండీలు లేక నేనైతే వేయలేదు. కానీ సీడ్స్ అయితే కలెక్ట్ చేసి పెట్టాను కొత్త గార్డెన్లో వేద్దామని చెప్పి. చూడండి ఎన్ని పువ్వులు వచ్చాయండి. ఇంకా చాలా రాలిపోతున్నాయి అనమాట నేను కొయ్యకపోవడం వల్ల. చూడండి ఎంత బాగా మంచి కలర్ తోటి భలే వచ్చాయి కదా పువ్వులన్నీ. ఈ కనకాంబరం మొక్కలు ఇంతకుముందు మేము వేరే చోట ఉన్నప్పుడు వాళ్ళు ఆ ఇంటి ఓనర్ గారు ఆవిడ ఏం చేసేదంటే, ఇంటి ఓనరు బట్టలు జాడించే నీళ్లు ఉంటాయి కదండి, ఆ వాటర్ పోసేదండి. అసలు విరగ పూసాయన్నమాట పువ్వులు. నేనని ఆంటీ గారు అలా పోస్తే మరి మొక్కలు చనిపోవా సర్ఫ్కి సబ్బుకి అని అడిగితే ఆవిడ ఏం కాదమ్మా చాలా బాగా పోస్తాయి చూడని చెప్పి ఆ బట్టలు జాడించేసిన వాటర్ అవి బాగా పోసేసేదండి మొక్కలకి. అసలు ఎన్ని పువ్వులు విరగబూసాయో అంటే ఆ వాటర్ మనకు కొద్దిగా సర్ఫ్ కలిపిన వాటర్ వేసినా కూడా బాగా పోస్తాయేమో అని అనిపించింది అనమాట. ఎటువంటి మిల్లీ బగ్స్ అవి ఏమీ లేకుండా చాలా చక్కగా తెగ పూసేసి రోజు రోజు మార్చి రోజు ఎంత కోస్తున్నా సరే అలా పూస్తూనే ఉండే అన్నమాట అండి ఆ పువ్వులు అయితే. నేలలో మొక్కలు వేసుకున్న వాళ్ళు ఎవరన్నా అయితే ఆ వాటర్ ట్రై చేయొచ్చు అనమాట మీరు కూడాను. చాలా బాగా పూస్తాయండి. అంటే మరీ ఎక్కువ సర్ఫ్ అన్నది కాకుండా మనం బట్టలు జాడిస్తాం కదా, జాడించినప్పుడు ఎక్కువ వాటర్లు జాడిస్తాం కదండి. అంటే ఇప్పుడు అందరికి వాషింగ్ మిషన్లు ఉన్నాయనుకోండి, మామూలుగా జాడించే వాళ్ళు ఆ వాటర్ వేస్తే కనుక చాలా ఎక్కువగా పువ్వులు అయితే పూస్తాయి. మన గార్డెన్లో అయితే 3 రకాల కనకాంబరాలు అయితే ఉన్నాయండి. అది చిన్న కనకాంబరాలు అంటారు కదా, చాలామంది తెలిసే ఉంటుంది ఇది. పల్లెటూరులో ఉన్న వాళ్ళకైతే తెలుస్తుందండి చిన్న కనకాంబరాలని. అవి హైబ్రిడ్ కనకాంబరాలు ఒకటండి ఇది. దీనికైతే సీడ్స్ ఉండవు అనమాట. మనం కొమ్మల కటింగ్స్ ద్వారా పెట్టుకుంటే మనకి చక్క బోల్డ్ మొక్కలు అయితే వచ్చేస్తాయి. ఇది ఒకటండి. ఎక్కువ ప్లేస్ ఉన్న వాళ్ళైతే ఒక 2-3 మొక్కలన్నా పెట్టుకుంటే మనకి రోజుకు 2-3 మూరల పువ్వులు అయితే మనకు వస్తాయన్నమాట. ఇలా మాలాగా కొంచెం ప్లేస్ తక్కువ, రెంటెడ్ హౌస్ ఇలా ఉన్న వాళ్ళు అయితే కనుక ఒక మొక్కతోనే కొంచెం <laughs> అడ్జస్ట్ అవ్వాల్సి వస్తుంది. ఎక్కువ ఉన్న వాళ్ళు పెట్టుకుంటే కనుక ఈ హైబ్రిడ్ కనకాంబరాలు కూడా అసలు విరగ పోస్తుందండి, మామూలుగా కాదు. ఈ మామూలు దేశాలు ఈ కనకాంబరాలు మీకు సమ్మర్లో ఎక్కువ బాగా పూస్తాయి. కానీ ఈ హైబ్రిడ్ అయితే ఇంకా మనకు సంవత్సరం అంతా పూస్తూనే ఉంటాయన్నమాట కంటిన్యూగాను. చూడండి చక్క ఇన్ని పువ్వులు అయితే వచ్చాయన్నమాట. చాలా రోజులైందండి మా పువ్వుల మొక్కలు చూపించి, అందుకనే చూపించాను. అలాగే ఒక చిన్న హార్వెస్ట్ కూడా తీసుకుందామండి మన గార్డెన్లో. పొట్లకాయలు రెడీగా ఉన్నాయండి. ఈ పొట్లకాయలు కూడా కోసేసుకుందాము. పొట్లకాయ అయితే అసలు కాస్తూనే ఉందండి కంటిన్యూగా. మనకి వారానికి ఒక్కసారైనా నేను వీటిని కోస్తూనే ఉంటున్నాను అనమాట. ఇంతకుముందు మేము పొట్లకాయ అంటే మా పిల్లలు పెద్ద తినరు కాబట్టి ఎప్పుడో చాలా రేర్గా ఒకసారి కొనుక్కు తెచ్చుకుని తినేవాళ్ళం అనమాట. మాకు ఆయన తినాలనిపించినప్పుడు ఎప్పుడో తీసుకొచ్చేవారు. అప్పుడు మేము వండుకొని తినేవాళ్ళం అనమాట. పిల్లలు తినేవారు కాదు. కానీ ఇప్పుడు మన అనుకోకుండా దానంతట అదే మన సొరకాయని పెడితే అది పొట్లకాయ అయింది కాబట్టి వారానికి ఒక్కసారి ఖచ్చితంగా అయితే మేము ఈ పొట్లకాయలు తింటూనే ఉన్నామండి. అలా కాస్తూనే ఉందన్నమాట. వారానికి ఒకసారి మనకు హార్వెస్ట్ వస్తూనే ఉంది. చాలా స్పీడ్గా కూడా పెరుగుతున్నాయండి. దానివల్ల మనకి వారానికి ఒకసారి ఖచ్చితంగా మూడో నాలుగో కాయలైతే వస్తూనే ఉన్నాయన్నమాట. చూడండి, ఇలా పిచ్చుకు పొట్లకాయలు అంటారు కదా, చిన్న సైజు. ఇంక ఇవాళ ఈసారి అయితే కొద్దిగా చిన్నగానే ఉన్నాయి. మామూలుగా అయితే ఇంకా పెద్ద సైజు అవుతున్నాయి, ఇంకా లావు అవుతున్నాయి అండి. బాగుంటున్నాయి, బాగా వస్తున్నాయి అనమాట. టేస్ట్ కూడా బాగుంటుందండి. మనం ఎలా వండుకున్న ఈసారి అయితే పాలేసి వండాను, చాలా బాగుంది టేస్ట్ అయితే. అలాగే దొండకాయలు కూడా కంటిన్యూగా వస్తున్నాయి కానండి, ఈ ఉడతలో మరి చిలుకలో ఏమో ఏం తింటున్నాయో తెలియట్లేదు కానీ ఉడతలేమో అనుకుంటున్నాను నేను. అదైతే బాగా తినేస్తుందండి. తినగా మిగిలిన దొండకాయలు అయితే కోస్తున్నాం అన్నమాట. దొండకాయ కూడా బాగా కాస్తుందండి. మనం ఏమి వేయకపోయినా చక్కగా కాస్తుంది. కాకపోతే ఉడతలు తినేయడం వల్ల కొంచెం తక్కువ వస్తున్నాయి అనమాట. అంటే సగం వరకు అదే తినేస్తుంది. అలాగే ఈ దొండపాతికి కూడా ఏదో చిన్న చీమల్లాగా ఏదో వచ్చిందండి. ఇప్పటివరకు అయితే దొండపాతికి ఏమీ రాదేమో అనుకున్నాను, కానీ ఏదో చీమలు పట్టి చిన్న చిన్నగా ఏదో పట్టిందనమాట. నుసంలాగా అలా పట్టింది. దీనికి కూడా మొన్న ఆ వెల్లుల్లి కషాయం చూపించాను కండి, ఆ రోజైతే స్ప్రే చేశాను. కొంచెం తగ్గిందండి, చాలా వరకు తగ్గినట్టే అది. మళ్ళీ ఇంకొకసారి మనం స్ప్రే చేసామంటే కనుక ఆ చీమలు అవన్నీ పోతాయి, మనకి దొండపాదు ఇంకా హెల్తీగా ఉంటుంది. ఇలాగ మనకి బాగానే పాకింది కాబట్టి దీన్ని కట్ చేసుకుని ఈ కటింగ్స్ని కూడా మనం కొత్త మొక్కలు పెట్టుకోవచ్చండి గార్డెన్లోను, చాలా బాగా వస్తాయి. చూసారు కదండి, నేను దొండకాయలు 3 పొట్లకాయలు అయితే వచ్చాయన్నమాట. ఇంకా ఉడతలు తినేయగా, ఇంకా ఉడతలు తినకుండా ఉండుంటే ఇంకా ఎక్కువ వచ్చాయి దొండకాయలు మనకి. అలాగే గార్డెన్లో ఉన్న కొంచెం ఆకుకూరలు కూడా హార్వెస్ట్ చేసుకుందామండి. పాలకూర రెడీగా ఉంది. అంటే పాలకూర నేను ఈ మధ్య సరిగ్గా కొయ్యకపోవడం వల్ల ఏమో సీడ్స్ వచ్చేస్తాయండి. సీడ్స్ వస్తే వచ్చే మనకి మన గార్డెన్లో ఆర్గానిక్ సీడ్స్ వస్తాయి కదా అని నేను కొంచెం వదిలేసాను అనమాట. సీడ్స్ అయితే ఇంతకుముందు ఎప్పుడు నేను సీడ్స్ వచ్చే వరకు అయితే పాలకూర ఉంచలేదండి. ఈసారి మాత్రం సీడ్స్ అయితే వచ్చేసాయండి. మనం ఇక్కడి నుంచి సీడ్స్ కూడా మనం కలెక్ట్ చేసుకుని మన సొంతంగా బయట ఇంక కొనుక్కోవాల్సిన అవసరం లేకుండా చక్కగా మన పాలకూరను కూడా ఆర్గానిక్ సీడ్స్ అయితే మనకు వచ్చేస్తాయి అనమాట. ఈ పాలకూర అంతా కూడా చూడండి ఎంత హెల్తీగా ఉందో చూడండి. ఎండలు మరి మీకు ఎలాగున్నాయి కానీ మాకైతే గట్టిగానే ఉన్నాయండి ఎండలు అయితే. ఎంత ఎండల్లో కూడా మన పాలకూరను మీరు చూడండి ఎంత గ్రీన్గా ఎంత హెల్తీగా ఉందో. మనం ఏమి వెయ్యం కదా దీనికి, ఎటువంటి వేప నూనె కూడా దీనికి స్ప్రే చేయనండి నేను. అంటే అవసరం లేదు, ఆకుకూరలకి మనం ఏమీ స్ప్రే చేయాల్సిన అవసరమే లేదండి, చక్కగా వస్తాయి. ఒకవేళ వేరే మొక్కల్లో వేసినప్పుడు ఆ మొక్కకి ఏమన్నా మిల్లీ బగ్స్ ఉండి మనం ఏమన్నా స్ప్రే చేస్తే దీని మీద పడ్డం తప్పించి, పని కట్టుకునే ఆకుకూరలకైతే మనం ఏం వేయక్కర్లేకుండా అలా ఏం వెయ్యని ఆకుకూరలు తినాలంటే మన గార్డెన్లో మనం సొంతంగా చక్కగా మనం ఈ ఆకుకూరలన్నా పెంచుకోవచ్చండి. తక్కువ ప్లేస్ ఉన్నా లేదా ఎక్కువ మొక్కలు మెయింటైన్ చేసే ఓపిక లేకపోయినా చక్కగా కొన్ని ఆకుకూరలైనా మనం పెంచుకోవచ్చు. ఎందుకంటే మిగతా అన్ని కూరగాయలు లేకపోయినా ఆకుకూరలు ఆరోగ్యానికి చాలా మంచిది కాబట్టి వారానికి కనీసం ఒక 2-3 సార్లైనా ఏదో ఒక ఆకుకూర, పోనీ ఓ వారానికి ఒకసారైనా ఆకుకూర అనేది ఖచ్చితంగా తీసుకోవాలి. కాబట్టి ఇలా కొంచెం తోటకూర కానీ పాలకూర కానీ వేసుకుంటే అండి ఎక్కువ మెయింటెనెన్స్ లేకుండా రోజుకి ఒకసారి వాటర్ చేసుకున్న మనకి చక్కగా ఆర్గానిక్ ఆకుకూరలు అయితే మన సొంతంగా పెంచేసుకోవచ్చు అనమాట. కొంచెం పెద్ద వయసు వారు కూడా ఎక్కువ శ్రమ పడక్కర్ లేకుండా ఆకుకూరలు వేసుకోవచ్చు అండి, చక్కగా పెంచుకోవచ్చు. మెంతి కూర ఒకటి చాలా ఈజీగా వస్తుంది కాబట్టి అటువంటిది కూడా వేసుకోవచ్చు. చూడండి ఆకుకూర అంతా నేను పాలకూర అయితే కోసాను. అలాగే మన గార్డెన్లో తోటకూర ఉందండి. అసలు వెయ్యిన హార్వెస్ట్ అంటే తోటకూర అన్నమాట మన గార్డెన్లో. నేను ఎప్పుడో చాలా కాలంగా మరి సంవత్సరం క్రితం, 2 సంవత్సరాల క్రితం ఒకసారి పెరుగు తోటకూర విత్తనాలు తీసుకొచ్చానండి. అంటే మామూలుగా తోటకూర విత్తనాలు అని అడిగితే ఆయన ఇచ్చాడు, ఆయన పెరుగు తోటకూర విత్తనాలు ఇచ్చినట్టున్నాడు. అది వేసానండి. అది వేసిన తర్వాత మనకు చాలా పెరుగు తోటకూర దాని పేరులోనే ఉంది కదా, చాలా స్పీడ్గా పెరిగిపోవడం. అలా పెరిగి సీడ్స్ అనేది వచ్చేస్తాయి అన్నమాట. వచ్చేసినవి అలాగా మనకి రాలిపోయి మట్టిలో ఉండిపోతూ ఉంటాయి. లేకపోతే మనం సీడ్స్ కలెక్ట్ చేసుకున్నప్పుడు కొన్ని వేస్ట్ అవ్వడము ఇలా ఏదో జరుగుతుంది కదా. అలా జరిగినప్పుడు ఆ విత్తనాలు ఆ మట్టిలో ఉండిపోతాయండి. ఆ ఉండిపోయి మళ్ళీ వస్తూనే ఉన్నాయి, కంటిన్యూగా వస్తూనే ఉంటాయండి. ఇప్పుడు దీనిలో తీసానండి. తీసిన తర్వాత మళ్ళీ నేను ఈ వీడియో తీసి 2 డేస్ అయింది. మళ్ళీ నాకు తోటకూర అయితే మళ్ళీ వచ్చేసిందండి అవి కుండీల్లోనూ. మనం అసలు ఏం వెయ్యక్కర్లేదు, ఏమీ లేదు, చాలా చక్కగా పెరుగు తోటకూర అయితే వచ్చేస్తుంది. ఇది కింద మందార మొక్క కుండీలో అండి, దానిలో కూడా నేను ఏం వెయ్యలేదు చూడండి. ఆ మట్టిలో విత్తనాలు ఉండే అలా వచ్చేస్తున్న కాడలు కూడా చూడండి ఎంత లావు అయినాయో. మీకు ఈ కాడలు కర్రీ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ములక్కాడ కంటే కూడా టేస్టీగా ఉన్నట్టుగా ఉంటాయి ఈ కాడలు. కొంచెం ఇంకా కొంచెం ఈ మాత్రమైనా పర్వాలేదు, ఇంకొంచెం ఊరినా పర్వాలేదండి, చాలా టేస్టీగా ఉంటాయి. అలాగే పింక్ తోటకూర కనుక మీరు వేస్తే కనుక 1-2 చెట్లు అలా ఉంచుకోండి మొక్కల్ని. వాటి కాడలు అయితే అసలు ఎంత టేస్టీ, దీనికంటే చాలా టేస్టీగా పింక్ తోటకూర కాడలు ఉన్నాయండి. ఇంతకుముందు మా దగ్గర పింక్ తోటకూర ఉండేది, మన వీడియోలు చూస్తే తెలుస్తుంది, చాలా లావు అయింది అది. నేను సరే కదా అని తీసేసానండి. ఇంక విత్తనాలు కలెక్ట్ చేసుకుని తీసేసిన తర్వాత ఆ కాడ పాడేయడానికి ఇష్టం లేక నేను అది కట్ చేసి కర్రీ చేశాను. మీకు ఆ కాడ లావు కూడా నేను ఒక వీడియోలో చూపించాను చూడండి, అసలు ఎంత లావు ఊరిందని, అసలు ఎంత టేస్ట్గా ఉందండి. ఈ పెరుగు తోటకూర కంటే కూడా పింక్ తోటకూర కాడ చాలా బాగుందన్నమాట టేస్ట్ అయితే. అలా నోట్లో పెట్టుకుంటే కరిగిపోయినంత, అంత లావు ఊరినా కూడా నోట్లో పెట్టుకుంటే కరిగిపోయేంత బాగా అంత టేస్టీగా ఉందండి పింక్ తోటకూర అయితే కనుక. మీరు వేస్తే కనుక తప్పకుండా కాడలు ఒక 2 మొక్కలన్నా మీరు ఉంచుకోండి, కాడలు టేస్ట్ చూద్దరు కానీ. చూడండి ఎంత తోటకూర అయితే మనకు వచ్చేసింది అన్నమాట. ఒక బొకేలా ఉంది కదండి ఈ తోటకూర. చూసారు కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.